ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్ట్లో మేము ఆన్ గోయింగ్ వర్క్స్ మీద ఒక్కొక్క ప్రాజెక్ట్ రివ్యూ చేస్తున్నాం. ఈరోజు సీతారాం సాగర్ ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రాజెక్ట్ని రివ్యూ చేయడం జరిగింది. సరే, అన్ని ఇరిగేషన్ ప్రాజెక్ట్ లాగా ఇది కూడా ఒక భారీ కుంభకోణం. స్వతంత్ర భారతదేశంలో అసలు ఈ విధంగా ప్రజాధనం దుర్వినియోగం, మరి అది కక్కుర్తో లేకపోతే అవగాహన రాహిత్యమో లేకపోతే అసమర్థతనో లేకపోతే ఒక మనిషి యొక్క అహంకారంతో కూడిన రీడిదని తెలియదు, కానీ the amount of misuse of public money is extraordinary. Bhatti Vikramarka గారు గతంలో సిఎల్పి లీడర్గా, అపోజిషన్ లీడర్గా అనేక సందర్భాల్లో ఈ సీతారాం సాగర్ గతంలో రాజీవ్ దుమ్ముగూడ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్గా, ఇందిరా సాగర్ స్కీమ్గా రెండు రెండు వేరు వేరు స్కీమ్లో ఉన్నప్పుడు కూడా ఇది ఏ విధంగా కంబైన్ చేసి ఇంత హ్యూజ్ ఓవర్ ఎక్స్పెండిచర్ చేసి ఇంత వేల కోట్ల ప్రజా దుర్వినియోగం ప్రజాధనం దుర్వినియోగం చేశారు. శాసనసభలో అనేక మార్లు ప్రభుత్వాన్ని ఎక్స్పోజ్ చేసిన ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆ ప్రాజెక్ట్ విషయంలో శాసనసభలోనే చాలా మార్లు అబద్ధాలు చెప్పాడు. Straight away we are making yes ఇది అలిగేషన్, కావాల్సుకొని అబద్ధాలు చెప్పిండ్రు. నేను ఒకటే పాయింట్ చెప్పి భట్టి గారికి ఆ ప్రాజెక్ట్ మీద మాట్లాడమని రిక్వెస్ట్ చేస్తే ఆ తర్వాత నేను కేఆర్ఎంబి అండ్ అదర్ ఇష్యూస్ నేను మాట్లాడతాను. రెండు వేల పద్నాలుగులో టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో వచ్చే నాటికి మరో పదిహేను వందల కోట్లు, పద్నాలుగు పదిహేను వందల కోట్లు ఖర్చు పెడితే మూడు లక్షల ముప్పై రెండు వేల ఎకరాలు ఆయకట్టుకి కొత్తగా నీళ్లు అందించే Rajiv Dummugudem lift irrigation scheme, Indira lift irrigation Indira Sagar lift irrigation scheme కింద ఉంటే అది ఎంత పద్నాలుగు వందలు పదిహేను వందల కోట్లు ఖర్చు పెడితే టూ థౌజండ్ ఫోర్టీన్లో వన్ ఇయర్లో అయిపోయింది. మూడు లక్షల ముప్పై రెండు వేల ఎకరాలకి కొత్త ఆయకట్టుకి నీళ్ళు వచ్చేవి. ఈరోజు పదేళ్లు దాటింది, మరో ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టినరు. ఆ ప్రాజెక్టులని మర్జ్ చేసి సీతారాం సాగర్ అని కొత్త పేరు పెట్టినరు. ఆ పాత ప్రాజెక్టులను మర్జ్ చేసి ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టినరు. కొత్త ఆయకట్టు ఎంత ఇచ్చిన? సున్నా, జీరో, జీరో ఎకర్స్ కొత్త ఆయకట్టు.
ఇప్పుడు ఏమంటారు, ఆ ప్రాజెక్టు కాస్ట్ పెంచి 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 ఇప్పుడు అది ఆ ప్రాజెక్ట్ కాస్ట్ పద్దెనిమిది పద్దెనిమిది వేల కోట్లు చేసింది. సరే, ఆ విషయాలు మరి భట్టి గారు గతం నుంచి కొంత సీరియస్గా స్టడీ చేస్తూ ఉన్నారు. వారు ఆ ప్రాజెక్టులో ఏమేం జరిగిందో మరి ఇతర విషయాలని వారి మాట్లాడమని మాట్లాడమని విజ్ఞప్తి చేస్తున్నా. ఆ తర్వాత K R M B and other issues I will speak.